నమస్కారం. నా పేరు Rapolu Nirmala Narasimha, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ సిరిపురం, తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి. మీ అందరితోనే నా అభిప్రాయాన్ని పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో రూపకంగా మీ ముందుకు వస్తున్నాను. రాజకీయాలు గతంలో చూశాము, ఇప్పుడు చూస్తున్నాము. గతానికి ఇప్పటికీ చాలా మార్పులు చూస్తున్నాము. గతంలో ఒక నాయకుడంటే గౌరవం, భక్తి, ప్రేమ, ఆప్యాయత ఉండేటివి. అలాగే ఆ నాయకునికి కూడా ప్రజల పట్ల విశేషమైన అభిమానం, సమాజానికి ఏదైనా చేయాలనే ఒక దృఢ సంకల్పంతోనే నాయకులు పనిచేసేవారు. రాష్ట్ర స్థాయి నాయకుడైనా, జిల్లా స్థాయి నాయకుడైనా, మండల స్థాయి నాయకుడైనా, గ్రామ స్థాయి నాయకులైనా వారి వారి స్థాయిల్లో ప్రజలతోని ఆ రకమైన సంబంధాలు నడిపే పరిస్థితి ఉండేది. అదే అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కేవలం సమస్యల మీదనే మాట్లాడి మరలా ఒకరిని ఒకరు కలిసినప్పుడు ఆప్యాయతగా పలకరించుకుని బంధాలను ఆ రకంగా కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి నుండి చూస్తే ఈరోజు మరి అలాంటి రాజకీయాలు మచ్చుకైనా కనబడడం లేదు. ఒకరిని ఒకరు తిట్టుకోవడం, ఒకరిని ఒకరు అవమానపరచుకోవడం, సమస్యలు పక్కన పెట్టేసేసి వ్యక్తిగతమైన దూషణలు మాట్లాడుకోవడం, ఆ రకమైన తిట్లు వింటుంటే రాజకీయాలు చేయడం అవసరమా అని చెప్పేసి గ్రామస్థాయి నాయకులకు కూడా అనిపించే పరిస్థితి మరి కనబడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజుల్లో కేవలం కుర్చీ గురించే, కుర్చీ ఆటలే ఉన్నాయి. సమస్యలు తక్కువ పీట. ఎలాగైనా ఎన్నికల్లో గెలవాలంటే డబ్బులున్న వాళ్ళకే టికెట్స్, డబ్బులున్న వాళ్ళకే రాజకీయ భవిష్యత్తు, డబ్బులున్న వాళ్ళకే పదవులన్న విధంగా తయారవుతున్నటువంటి పరిస్థితి రాను రాను తయారవుతుంది. గతంలో గ్రామ స్థాయి నుండి వెళ్ళిన నాయకుడు ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఒక రాజ్యసభగా ఆ రకంగా ఉంటుండే పరిస్థితి నుండి నేడు కేవలం డబ్బులున్న వాళ్ళే పార్లమెంట్లోనైనా, డబ్బులున్న వాళ్ళే అసెంబ్లీలనైనా, ఎవరైనా డబ్బులు ఉంటేనే చట్టసభలలోకి పోయే పరిస్థితి మరి నేడు నెలకొన్నది. మరి గ్రామ స్థాయిలో ఉండేటటువంటి నాయకత్వం ఎన్ని రోజులు పనిచేసినా కానీ గ్రామ స్థాయిలోనే ఉండాల్సిందే కానీ పై స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా డబ్బులు లేనిదే పోయే పరిస్థితి లేదు. ఒక సర్పంచ్ గెలవాలన్నా, ఒక ఎంపీటీసీ గెలవాలన్నా, ఒక జెడ్పీటీసీ గెలవాలన్నా కానీ ఖచ్చితంగా డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకే టికెట్స్ అన్న విధంగా తయారవుతుంది పార్టీల పరిస్థితి. డబ్బులను వెదజల్లి మరి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అధికారం చెలాయిస్తున్నటువంటి పరిస్థితులు రాను రాను ఎక్కువైపోతున్నాయి. మరి నిజంగా ప్రజా సమస్యల మీద అవగాహన ఉండి సమాజానికి ఏదైనా సేవ చేయాలనుకునే ఉద్దేశం ఉన్న యువకులైనా నాయకులైనా ఈ డబ్బుల ప్రవాహంలో వెనకకు తగ్గాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ గ్రామంలో చూసినా కానీ ఆ గ్రామంలో ఒకటే చర్చ, మా గ్రామంలో గింత ఖర్చు పెట్టారు, మా గ్రామంలో గంత ఖర్చు పెట్టారు, మా గ్రామంలో ఓటుకు 5,000 ఇచ్చారు, 3,000 ఇచ్చారు, 4,000 ఇచ్చారు. ఈ రకమైన ప్రచారమే జరిగింది. కానీ మరి ఎక్కడనైనా సమర్థవంతమైన నాయకునికి ఓటేశామా అన్న చర్చ రావడం లేదు. ఇది చాలా బాధాకరం. మరి ఈ వ్యవస్థ మారాలంటే ఎవరు మారాలి? ప్రజలు మారాలా, నాయకులు మారాలా? అసలు దీంట్లో ఎవరిది తప్పు అని అంటే ప్రజలది వాస్తవానికి ఏం తప్పు లేదు. ప్రజలు డబ్బు అడగడం లేదు. నాయకులే ఎట్టి పరిస్థితుల్లో కూడా పదవిని చేజిక్కించుకోవాలని చెప్పేసేసి విపరీతమైన డబ్బులు వెదజల్లి మరి ఆ రకంగా రాజకీయాలను ప్రభావితం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. డబ్బులు వెదజల్లి గెలిచిన తర్వాత మళ్ళా అదే ప్రజలని కామెంట్ చేయడం, వాడు గింత తీసుకున్నంటే, వాడు గంత తీసుకున్నంటే, వీడికి ఇంత తాగిందంటే, వాడు గంత తాగిందంటే 10 మందిలో ప్రజలని చులకనకు చేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. నాయకులైనా సంతోషంగా ఉన్నారా అంటే నాయకులు పక్క వాళ్ళు ఎగరేస్తే సెంటర్లకు పోయిన తర్వాత తప్పని పరిస్థితుల్లో చాలా మంది నాయకులు అప్పులు చేసేసేసి మరి ఎన్నికల్లో నిలబడి వాళ్ళ బంగారం లాంటి కుటుంబాలను కూడా ఆగం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజలన్నా బాగుపడుతున్నారా అంటే వాళ్ళు ఇచ్చేటటువంటి 2,000, 3,000, 4,000 2-3 రోజులు బతుకుతారు కానీ 5 ఏళ్ళ దాకా బ్రతికే పరిస్థితి ఉండదు. ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మరి ఈ రకమైన వ్యసనాలకు లొంగడం అవసరమా?
మరి 10 మందిలో 5 ఏళ్ల దాకా నాయకులు చులకనగా మాట్లాడుతుంటే పడాల్సిన కర్మ ప్రజలకేమొచ్చింది? ఒకసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ప్రజలు కూడా సామర్థ్యాన్నే గుర్తించాలి. సామర్థ్యం ఉన్న నాయకులకే ఓట్లు వేసే విధంగా ఆలోచన చేయాలి. డబ్బులు ఇస్తుంటే తీసుకోకపోతే ఏమనుకుంటారనే ఉద్దేశంతో తీసుకునే ప్రజలు చాలామంది ఉన్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు చేసేటటువంటి కామెంట్లకు 5 సంవత్సరాల దాకా ఇబ్బంది పడే ప్రజలు కూడా ఉన్నారు. ఒకసారి డబ్బులు తీసుకున్నామంటే ఆ నాయకుని దగ్గరికి ఏదైనా పని ఉండిపోయినప్పుడు మిమ్మల్ని చూడగానే ఆ నాయకుని మనసులో మీరు చులకనగా అనిపిస్తారు. ఇది వాస్తవం. ఒకసారి మీరు ఆలోచన చేయాలి. డబ్బులు తీసుకోకుండా నిజంగా సేవ చేసే నాయకులకు, అలాగే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడే నాయకులకు, ప్రజలతోని మంచి సంబంధాలు మెయింటైన్ చేసే నాయకులకు ఓట్లేస్తే బాగుంటుంది. ఈ వ్యవస్థ ఒకటేసారి మారకపోవచ్చు. అయినా మీరు తలుసుకుంటే, ప్రజలు తలుసుకుంటే, ప్రజలందరూ కూడా తలుసుకుంటే ఖచ్చితంగా చిన్న చిన్నగా నాయకుల్లో మార్పు రావడం అనేది జరుగుతుంది. సామర్థ్యం లేకుండా ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ అట్లాంటి నాయకులకు ఓటేయకపోతే ప్రజల్లో మార్పు వచ్చింది, డబ్బులు ఇచ్చినా ఓట్లు వేయడం లేదనే ఆలోచన నాయకులకు ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుండి నాయకులు ప్రజాసేవ మీద దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. మంచి నాయకత్వం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. నాయకులు కూడా ఒక విలువలు గల రాజకీయాలు చేయాలి. విలువలతోనే ముందుకు పోవాలి. ప్రజలకు విలువలు నేర్పే మాటలు నేర్పాలి. కానీ పెద్ద నాయకుల కాంచెలు బుడ్డ నాయకుల దాకా అడ్డగోలుగా తిట్టుకుంటే ప్రజలు మిమ్మల్ని చూసి హర్షిస్తురని మీరు అనుకుంటున్నారు, కానీ చాలామంది మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మరొకసారి ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఆలోచన చేస్తారని చెప్పేసి నా అభిప్రాయాన్ని మీ ముందు ఉంచుతున్నాను.